గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి తమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మా అమ్మ శ్రీమాత్రే నమ అమ్మ మనకు సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోందని చెప్పి చెప్తూ ఉన్నారు మరి గ్రహణం అనగానే ఎన్నెన్నో నియమాలు పాటించాలి ఎవరు నియమాలు పాటించాలి ఈ గ్రహణ ప్రభావము కొన్ని రాసుల వారిపైన కొన్ని నక్షత్రాల వారిపైన ఉంటుంది అంటుంటారు అటువంటి రాసులు నక్షత్రాలు ఏవి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు అవన్నీ కూడా వివరించండి తప్పకుండా ఈ చంద్రగ్రహణం అనేది చాలా విశేషమైన గ్రహణమే అయితే చాలా చాలాసేపు ఎక్కువసేపు ఉండే కాలం ఇది దాదాపుగా తొమ్మిది యాభై ఏడుకి మొదలై మూడు ఒంటి గంట ముప్పై ఏడు వరకు ఉంటుంది నాలుగు గంటలు అవధి అంటే చాలా మోక్షకాలం వచ్చేసి మనకి పుణ్యకాలం వచ్చేసి మూడు పది వరకు ఉంది రాత్రి తొమ్మిది యాభై మొదలైతే మూడు పది వరకు ఈ గ్రహణ సమయమే ఉంది మొత్తం అంటే ఇంత పెద్ద గ్రహణం ఇంత విశేషమైన సమయం చాలా ఏళ్ల తర్వాత వస్తుంది అంట అలా విశేషంగా వస్తుంది మనకి విశేషం చంద్రగ్రహణం అంటే కొన్ని రాసులు వాళ్ళకి చాలా యోగమైన అదృష్ట యోగాలు యోగాలు ఎవరు దురదృష్టలు తప్పకుండా చెప్తాను అయితే ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు నియమాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈసారి ఓకే ప్రతి ఒక్కరు ఏదో విన్నా విని వదిలే వదిలేకుండా ఎందుకంటే చంద్రగ్రహణం ఎప్పుడు కొన చంద్రుడు అంటే మనకి మన కారకుడు మన కారకుడు అంటే మానసిక ప్రశాంతతని మానసికమైన ఇబ్బందుల నుంచి బయట అయితే దాని చంద్రబలం తక్కువ ఉంటే ఈ మానసిక అంటే ఒక విధంగా మానసిక వ్యాధితో బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా మనందరికి చంద్రబలం తక్కువ ఉంటేనే జరుగుతుంది సో మానసిక బాధ అంటే మనం వేరే అర్థాలు తీసుకుంటాం మామూలుగా ఏదో హాస్పిటల్ ఉంటారు వాళ్ళు ఇంట్లో కట్టేసుకుంటాం అలా కాదు మతి మరుపు అది కూడా మానసిక వ్యాధి చాలా మంది ఉంటారు అట్లా అయితే అసమాట మర్చిపోతుంటారు ప్రతి విషయం ఇక్కడ పెట్టిన విషయం అది మర్చిపోయింది మచ్చి ఉంటారు ఇది కూడా చంద్రుడు బలం తక్కువ ఉంటేనే జరుగుతుంది ఓకే సో వీళ్ళకి చాలా విశేషమైన ఫలితం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో వాళ్ళు కొంచెం జపము మంత్రము చేస్తే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఓకే ఓకే ఏం జపం చేయాలమ్మా అంటే ఏ వాళ్ళకి ఏ ఇష్టమైన దైవం ఉంటే వాళ్ళు రోజు ప్రతిరోజు కొంతమందికి శివుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది శివు పంచాక్షరి చేసుకోవచ్చు కూర్చొని కొంతమంది విష్ణు బాగా ఇష్టం ఉండదు విష్ణు ఆశ్రమం చదువు విష్ణు మంత్రం చదువుకోవాలి ఇప్పుడు మీరు అన్నట్టుగా మతి తీసుకోండి అది ముందుగా సంకల్పం చెప్పుకోవాలా అంటే నేను దీని ఉద్దేశంగా ఇది ఏమైనా చెప్పుకోవాలి సంకల్పం మన పేరు ఇంకా మీతో ఏం చెప్పకలేదు అవి మనం చేసే సమయం అవన్నీ వాళ్ళు తీసేసుకుంటారు ఓకే నీకు ఏం కావాలో వాళ్ళు ఇస్తారు మనం వాళ్ళకి అరగట్లేదు కానీ మనం ఎవరో చెప్పాలి వాళ్ళకి మనం ఎవరో చెప్తేనే అది వచ్చి జరుగుతుంది సో సంకల్పం మనం ఎవరో చెప్పడానికి ఇంకా ఈ ప్రపంచంలో ప్రజ మొత్తం అన్ని ప్రాణులు అన్ని అన్ని విషయాల్లో ఎవరికి ఎప్పుడు ఏం కావాలో ఆహారం కానీ అంటే ఏ ప్రాణికైనా ఒక జంతువుకైనా ఒక పక్షికైనా ఆహారం కావాలంటే ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడు వాళ్ళు తెచ్చుకునే కాదు అలాంటి ఆయనకి మన సంకల్పం చెప్తే ఆటోమేటిక్గా అవన్నీ జరుగుతాయి ఓకే సంకల్పం కోతున్నామని చెప్పుకొని ఈ గ్రహణ సమయం అంతా కూర్చొని అంటే నిద్రపోకుండా ఉండి చేస్తూ మూడు పదికి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత నిద్రపోవచ్చు ఆహారం తీసుకోకూడదు ఆహారం మళ్ళీ సూర్యోదయం అయిన తర్వాత మధ్యాహ్నమే భోజనం ఆ విధంగా చేయగలిగితే చాలా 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 జీవితంలో ఒక మంచి అదృష్ట యోగాన్ని చూసేవాళ్ళు అవుతారు వీళ్ళు అది ఈ సమయంలో వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నక్షత్రం అయితే ఈ గ్రహణం ఏ నక్షత్రం మీద వస్తుంది అనేది మనం చూసుకుంటే సతవై నక్షత్రం నుంచి పురోబద్ధ నక్షత్రానికి వస్తుంది అంటే సంధ్య సంధి సమయం పడుతుంది అనమాట పూర్వబద్ధం అని వచ్చేస్తుంది అలమటిగా అంటే సదవశ నక్షత్రం వాళ్ళకి కాస్త ఎఫెక్ట్ ఉంటుంది పూర్వబద్ధ నక్షత్రం వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది పూర్వబద్ధ నక్షత్రం నుంచి పదవ నక్షత్రం అంటే మనకి అనుజన్మ అంటాం పంతొమ్మిది నక్షత్రం అంటే మరు జన్మ అంటాం అంటే ఈ జన్మలో చేసిన ప్రారంభ కర్మ ఏవైతే ఉందో గత జన్మలో చేసుకున్న ప్రారంభ కన్మ ఏదైతే ఉందో అవి అనుభవించడానికి వచ్చిందో ఈ జన్మలో మనం ఓకే అయితే దాని నుంచి బయటపడడానికి ఈ నక్షత్రం నుంచి అక్కడ లెక్కేసుకుంటే ఎవరైనా సరే వాళ్ళ నక్షత్రం నుంచి పదో నక్షత్రాన్ని పంతొమ్మిది నక్షత్రాన్ని లెక్కేసుకున్నారంటే వాళ్ళు కూడా ఈ రాసులు ఈ గ్రహణాన్ని చూడకూడదు అవి ఏ నక్షత్రాలు అయ్యా అంటే పూర్వభద్ర నక్షత్రము విశాఖ నక్షత్రము పునర్వసు నక్షత్రము పునర్వసు నక్షత్రము విశాఖ నక్షత్రము పూర్వభద్ర నక్షత్రం ఈ మూడు నక్షత్ర వాళ్ళు గ్రహణాన్ని చూడకూడదు ఓకే గ్రహణాన్ని అసలు చూడమే కాదు గ్రహణం ఉన్న ప్లేస్లో వీళ్ళు మొత్తం మొత్తం మూసేసి నిద్రపోయినప్పుడు చీకటిగా ఉండాలి గది గ్రహణ సమయంలో నిద్రించకూడదు వీళ్ళు తొమ్మిది యాభై ఏడు రాత్రి పడకని నిద్రపోవచ్చు కదా అనుకుంటారు గ్రహణ సమయంలో ఈ టైంలో వీళ్ళు నిద్రపోకుండా లేచి ఉంటే ఏదో ఒక ఏదో ఒక తెలిసిన మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ కూర్చోవాలి ఓకే మేలుకొని ఉండాలి కాబట్టి మధ్యాహ్నం పడుకోవచ్చు రాత్రి సాయంత్రం ఏమన్నా స్నానం చేసి లేచి కూర్చొని గ్రహణ సమయంలో స్నానం చేసి పట్టు విడుపు స్నానం అంటాం ఈ పట్టు విడిపు స్నానం వీళ్ళు చేసుకుని వీళ్ళు జాగ్రత్తగా ఉండగలిగితే అదృష్టయోగం లేకపోతే ఈ ఆరు నెలల్లో వీళ్ళకి జరిగే కష్టాలు ఇబ్బందులు మామూలుగా ఉంటాం అందుకని చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది ఇక ఆహార నియమాలు వచ్చినప్పటికీ గ్రహణ సమయంలో చాలా వరకు జాము అంటే నాలుగు జాముల ముందే తిన చెప్తారు జాము అంటే మనకి మూడు గంటల ముందు ఒక జాముకి మూడు గంటలు సో నాలుగు జాముల ముందే తినాలి అంటే పన్నెండు గంటల పన్నెండు గంటల నలభై నిమిషాలు మధ్యాహ్నం భోజనం చేసి ఇంకక్కడి నుంచి ఏం తినకుండా ఉండడం ఉత్తమమైన మార్గం ఎందుకంటే చంద్రగ్రహణం కదా నాన్న మన మన సైన్స్ ప్రకారంగా చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ వాటర్ మన బాడీలో ఉంటుంది ఈ ఈ వాటర్ అది దేవత ఎవరంటే చంద్రుడు మనకు వచ్చే రుగ్మతులు అంటే మనకు వచ్చే ఇబ్బందులు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది వాటర్ తోటే వస్తాయి వాటర్ తక్కువ తాగితే ఒక ప్రాబ్లం వాటర్ ఎక్కువ తాగితే ఒక ప్రాబ్లం ఇవన్నీ మన శరీరంలో సో చంద్రగ్రహణం కనుక రాహుతో కలిగిన చంద్రగ్రహణం కనుక ఏదో ఒక మాయలో పడ్డము ఏదో ఒక భ్రమలోకి వెళ్ళిపోవడం ఏదో ఒక జరగడం అనేది చాలా ఇబ్బంది అందుకని ఏంటంటే పన్నెండు నలభై ఐదు గలలో భోంచేయాలి ఆ ఉండగలిగిన వాళ్ళు ఒక్కరోజు మన జీవితంలో జన్మకో శివరాత్రి అంటాం కదా అలా ఒక రోజు ఈ గ్రహణానికి ఇస్తే ఒక ఆరేడు నెలల వరకు మనకి ఏ ఇబ్బంది లేకుండా బాగుంటాం ప్రతి ఈ ఆర నెలలు చాలా ఇబ్బంది పెడుతుంది ఆరోగ్యపరంగా అందుకే జాగ్రత్తగా ఉండాలి ఉండగలేను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే నాలుగు నెలల వరకు సాయంత్రం ఐదు గంటలకు లోపు తినేయాలి ఓకే మరి పన్నెండు తినేసి ఉండలేవండి అంటే సరే సాయంత్రం ఐదు గంటలు తినేసి ఉండాలి దీనికి మళ్ళీ మినహాయింపు ఏంటంటే గర్భిణీ స్త్రీలు చిన్నపిల్లలు ముసలి వాళ్ళు వీళ్ళకి ఆరున్నరలో పెట్టాలి అది ఇంక మధ్యలో వాళ్ళకి ఏమైనా ఆకలి వేసినా పండుగ పాలు ఇవ్వచ్చు గ్రహణం సమయంలోనే చిన్న పిల్లలు ఎవరైనా ఫీడింగ్ కిట్స్ ఉంటే వాళ్ళకి ఆ సమయంలో మరి ఏడు ఇవ్వకుండా ఉండాలన్నా ఎందుకంటే తొమ్మిది యాభై పడుతుంది గ్రహణం అంటే వీళ్ళకి ఏడున్నరకు ఎనిమిదింటికి పెట్టేసి వాళ్ళు తాగిచ్చేసి కాస్త ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది ఎందుకంటే వాళ్ళకి కడుపు ఉబ్బరం చేస్తుంది మాండింగ్ చేసుకుంటారు కక్కుతారు బాగా ఏడుస్తుంటారు అందుకని ముందుగా ప్లాన్ చేసుకుంటే కరెక్ట్ వాళ్ళకి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా ఇచ్చే ఇవ్వచ్చు ఇంకా చేయలేదు అన్నప్పుడు భగవంతుడు నామస్మరణ చేస్తూ ఇవ్వడమే అంతే నామస్మరణ భగవంతుడు ఖచ్చితంగా అనంతాయ అనంత గోవిందాయ గోవిందయినమహ అనుకుంటూ ఫీడింగ్ అంతే అయితే విట్టలు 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 అనుకుంటూ చేసుకోవచ్చు ఇవి ఖచ్చితంగా చేస్తాయి అంటే ఎవరికి ఇది చిన్న పసిపిల్లలు బేబీ ఫీడింగ్ ఉన్న బేబీస్ కానీ మదర్స్ మాత్రం చేయాలి ఓకే వాళ్ళకి మాత్రం మిగతా వాళ్ళు ఎవరికైనా కనీసం మనుషులు కానీ తాకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం ఎందుకంటే ఏ గ్రహణం అయినా సూర్యగ్రహణం అంటే ఏదైనా మనం చెప్పచ్చు కానీ చంద్రగ్రహణం మాత్రం ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది ఎవరికైనా సరే ఆరోగ్యం అనేది నిలబడదు చాలా కష్టపడాలి అందుకని జాగ్రత్తగా ఉండాలి ఇది గ్రహణ సమయం నియమ నియమాలు పాటించవలసింది తర్వాత ఏ రాసులు బాలేవు అంటే గ్రహణం అయిన రాశి నుంచి నాలుగో రాశి ఎందో రాశి పన్నెండో రాశి అంటే ఏ రాశి కుంభరాశి నుంచి చేసుకుంటే రుచిక రాసి అవుతుంది కర్కాటక రాసి అవుతుంది మిన రాసి అవుతుంది నాలుగు రాశుల వాళ్ళకి బాగుండదు వీళ్ళు ఖచ్చితంగా దాన ధర్మాలు చేసుకోవాలి ఎప్పటివరకు అమ్మ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ బాగుండదు సో వీళ్ళు గ్రహణ సమయంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే జపము అనుష్ఠానం అంటే అనుష్ఠానం చేసుకోవడం అంటే ఉపదేశాలు ఉన్న వాళ్ళు అనుష్ఠానం చేసుకోవడం లేకపోతే ఇద్దరు జపం అంత చేసుకోవడం దానం ఏం దానం ఇవ్వాల్సి ఉంటుందమ్మా ఒక చంద్రబింబం లాంటి ఒక వెండి కాయిన్ అండి తర్వాత ఒక పాము పడగ వెండిది కుదిరితే వెండిది లేకపోతే రాగిది కానీ వెండిది ఇవ్వడం శ్రేష్టం చంద్రగ్రహం కనుక వెండిది ఒక కంచు పాత్ర లేకపోతే వెండి పాత్ర రెండిట్లో ఏ పాత్రను ఇవ్వచ్చు వెండి ఇవ్వలేని వాళ్ళు కంచు పాత్ర కంచు పాత్రలో ఆవు నెయ్యితో వాటిని రెండు నింపాలి ఆ కంచు పాత్ర నిండా ఇవి అందులోనే వేయాలి అందులో వేసేయాలి గ్రహణ సమయానికి ఇచ్చి అక్కడ పెట్టేయాలి వారికి అంటే గ్రహణం ఉంది ఇవన్నీ చేసి పెట్టుకోవాలి రెడీ చేసి ఒక బావు బియ్యము ఒక కిలో బావు మినువులు సో చంద్రగ్రహణం గనక రాహుకి మినువులు దానం ఇస్తాం గనక బావు మినువులు కిలోమావు బియ్యము ఒక ఆవునయ్యతో నింపిన పాత్ర కంచు పాత్ర ఈ పడగ చంద్రబిమ్మ ఇవన్నీ పక్కన పెట్టి జపం అయిపోయిన తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత నేను తెల్లవారునే బ్రాహ్మణ్ పిలిచి వాయినంగా ఇవ్వాలి ఆయనకి దక్షిణ దక్షిణాంబోలాలతో సో దక్షిణ వాళ్ళు ఏమైతే అది ఇవ్వాల్సింది వీళ్ళు అవి వెయ్యి నూట పదహారు అవ్వచ్చు రెండు వేల అవ్వచ్చు మూడు వేల అవ్వచ్చు వాళ్ళు ఏమైతే అది తీసుకునే వాళ్ళకి గాయత్రి మంత్రం చేసే వాళ్ళు నిత్య అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి దానం ఇవ్వడం మంచిది అంటే బ్రాహ్మణులు చాలా మంది వస్తారు వాళ్ళలో గాయత్రి జపం ఖచ్చితంగా సంధ్యావందరం గాయత్రి చేస్తుంటారు ఇలా చేసిన వాళ్ళకి ఇవ్వాలి ఇస్తే వీళ్ళకి ఆ ఫలితం బాగా దక్కుతుంది ఈ విధంగా చేసుకోవాలి ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ దానం చేసుకోవాలి తర్వాత ఈ నక్షత్రాల వాళ్ళు ఈ రా ఇవి చేసుకోవాలి సో ఈ రాసులు ఈ నక్షత్రాల వాళ్ళు ఖచ్చితంగా ఇది నియమం పాటించాలి పాటించాల్సి మిగతా ఎనిమిది రాసుల వాళ్ళు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి కనుక వాళ్ళు తగినంత దానం చేసుకుంటూ ఉండాలి ఇలా ఇలా చేసుకుంటే ఇంకా మంచిది ఇలా చేయలేకపోతే ఏదైనా ఒక దానం చేయండి తోచింది తోచింది దానం చేసుకోవచ్చు ఓకే ఈ మాస ఈ మాసంలో ఈ గ్రహణం అయిన తర్వాత ఏదో ఒక పెద్ద దానం అంటే అన్నదానము వస్త్రదానము ఏదో ఒక దానం చేసుకోవచ్చు మిగతా రాసులు అందరూ వాళ్ళకి తోచినంత చక్కగా చేసుకోవచ్చు చేయగలిగిన వాళ్ళు వంద రూపాయలు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు వంద రూపాయలు ఇవ్వాలి అండి పది రూపాయలు శక్తి ఉన్న వాళ్ళు పది రూపాయలు ఇవ్వాలి కానీ వంద రూపాయలు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు పది రూపాయలు ఇచ్చి చేయకూడదు ఈ గ్రహణానికి నాకు వంద రూపాయలు ఇవ్వగలను హ్యాపీగా అంటే చక్కగా ఇచ్చి దానం దానం చేస్తే చాలా విశేష ఫలితం వస్తాయి రాధాష్టమి రాబోతోంది మనకి ఈ నెల ఆఖరణ అయితే ఈ రాధాష్టమి రోజున మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి మామూలుగా కృష్ణాష్టమి రోజైతే రకరకాల విధానాలు ఆచరిస్తూ ఉంటాం కానీ ఈ ప్రత్యేకించి రాధాష్టమి చాలా వరకు చాలా తక్కువ మంది జరుపుకుంటూ ఉంటారు అసలు ఎలా జరుపుకోవాలనే విధానం కూడా చాలామందికి తెలీదు ఒకసారి దాని గురించి వివరణ ఇవ్వండి తప్పకుండా రాధ అనగానే మనకి ప్రేమ త్యాగం సమర్పణ అంటే ఏంటంటే మనం ఎదుటి వాళ్ళ దగ్గర ఏవి ఆశించకుండా మనం తోచింది మనం ఇచ్చేసి వదిలేసి వస్తున్నాం చూడు దాన్ని రాధ ఒక భక్తి అనమాట సమర్పణ చేయడం ఆ సమర్పణ చేయగలిగిన శక్తి మనకు రావాలంటే ఆవిడనే పూజించాలి ఇప్పుడు మనం ఎవరికైనా చూడండి చెప్ప థ్యాంక్స్ చెప్పలేదు నాకు అని అడుగుతాం మనం పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంత చేసాం థ్యాంక్స్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అంటే జీవితం అందరూ ఎక్స్పెక్టేషన్ లైఫ్ లో వెళ్ళిపోయాం అందరం ఒక ఒక మిషన్ లాగా మారిపోయారు మనుషులందరూ ఈ వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే మనుషులకి ప్రేమ త్యాగము సరే మనకంటే చిన్నవాళ్ళని క్షమించి వదిలేయడము పెద్దవాళ్ళని గౌరవించి వదిలేయడం ఇలాంటివి ఏమీ తెలియట్లేదు సమాధానం చెప్పకపోతే మనం తక్కువ అయిపోతామేమో అని తత్వంలో వెళ్ ఈ తత్వాల నుంచి బయటపడాలి అంటే ఒక ఒక సంపూర్ణమైన శరణాగతి కావాలి మనకి అలాగ చేయాలి అంటే అది ఆవిడే ఇవ్వగలుగుతుంది అందుకని ఆవిడని పూజించడం అనేది చాలా విశేషం అంటే అంత తొందరగా ఆవిడ దగ్గరికి వెళ్ళలేము మనం ప్రసన్నం కాలే ఆవిడ్ని ప్రసన్నం చేసుకోలేము ఆవిడ్ని అంత ఈజీగా ప్రశాంతం కాదేమో ఎందుకంటే ఆవిడ మన దగ్గర ఫస్ట్ కోరుకునేది నిజ సమర్పణ ఎంత ఉంది అని చూస్తుంది అప్పుడు ఆవిడ మనకి ఆ దగ్గర అనిస్తుంది ఏదో మనం చేయటం అనుకుంటున్నాం ఆవిడ పర్మిషన్ ఇస్తే చేయగలం ఈ అష్టమి చేయాలంటే ఆవిడ ఒక అనుగ్రహం మన మీద ఉంటే చేస్తాం అంతేగాని మనంతా మనం చేసే చేయలేం ప్రతి ఒక్క పూజలు మనం చేసేవచ్చు కానీ రాధా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనం ఏది ఇస్తున్నాము దాని మీద ఆసక్తి లేదు అంటే చాలా మందికి ఏంటంటే ఇప్పుడు నేను ఈ దానం చేస్తున్నాం కృష్ణ అర్పణ అంటే చాలా మంది నా సముద్ర ఇదమ్మా అని అంటే అది నాది కాదు నాకు ఇచ్చేది ఆ పరమాత్ముడు నేను ఇస్తున్నాను ఇది నేను ఇచ్చిన ఎందుకు ఇస్తున్నాను నేను అనే పదమే ఇక్కడ గర్వం కింద వస్తుంది అహంకారం కింద వస్తుంది నేను అంటేనే గర్వం అహంకారం ఇక్కడ నేను అనే పదాన్ని వాడకుండా సంపూర్ణ క్షణాగతి అనేది ఉంటే ఆవిడ అనుగ్రహం అనుకుంటుంది సో ఈ రాధాష్ట్రమం రోజు చేయాలి అంటే ప్రయత్నం చేస్తే చాలా విశేష ఫలితాలు సో రాధే రాధే అని చెప్పి జపం ముందు మనం రాధాష్ట్రమం ముందు నుంచి మొదలు పెట్టాలి ఆవిడ్ని రాధే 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 రాధాకృష్ణ అని చదువుకుంటూ వెళ్తూ ఉంటే ఆ రోజు ఆవిడ పూజ చేయడానికి పర్మిషన్ వస్తుంది చాలా మంది రాధాష్ట్రమి చేద్దామని తెల్లవారు మర్చిపోతారు అష్టమి రోజు మర్చిపోతారు చాలా మంది అనుకుంటారు రాధాష్ట్రమించి కృష్ణాష్ట్రమం చేస్తున్నాం కదా రాధాష్ట్రమి చేద్దాం అని చెప్పేసి అనుకుంటారు కానీ అవతది అది అవ్వాలి అంటే ఆవిడ పర్మిషన్ కావాలి మనకి సో ఆవిడ పర్మిషన్ కావాలంటే మనం ముందు నుంచి ఒక్క ఇవ్వడం అనేది నేర్చుకోవాలన్నా వదిలేయాలి దాని నుంచి ఇప్పుడు సారీ ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు థ్యాంక్స్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు కనీసం ఒక వారం రోజులనే వదిలేదు దాన్ని నుంచి అండి ఎందుకంటే వాళ్ళు కనీసం మనం చాలా మంది థ్యాంక్స్ చెప్పట్లేదు కనీసం సారీ చెప్పలేదు కనీసం కొద్దిగా ఉండలేదు వాళ్ళకి అంటారు అవన్నీ ఏం ఆలోచించద్దు వదిలేయండి అలా ఉండగలగల ఉండగలగలం మనం ఉండ ఉన్నాము అంటే ఖచ్చితంగా ఆవిడ ఒక అనుగ్రహం మనకు మనకు దొరుకుతుంది ఆవిడ అనుగ్రహం దొరికితే ఏమొస్తుంది అంటే ఎప్పుడైతే శరణాగతి మనం ఇస్తామో భగవంతుడు జ్ఞానం అనేది తొందరగా అందుతుంది మనకి అంటే తత్వం భగవంతు ఒక తత్వం మనకు అర్థమవుతుంది ఈ తత్వాలు అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని వదిలేస్తేనే అవుతుంది నేను నాది నేను చేస్తున్నా అనే పదాలని వదిలేస్తేనే ఆ తత్వం మనకు అర్థమవుతుంది ఎప్పుడైతే నేను చేస్తున్నా అనే తత్వం ఉన్నంతకాలం ఈ తత్వం మనకు అర్థమవుతుంది సో రాధాష్టమి రోజు పూజ చేయాలంటే ముందు మనం ఒక వారం రోజుల నుంచి అమ్మవారి జపం చేస్తుండాలి రాధే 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 అనుకుంటూ వెళ్తూ ఉండాలి తర్వాత ఇంట్లో వాళ్ళ మీద ఎక్కువగా కోపంగా మాట్లాడడం కానీ పరుషంగా మాట్లాడడం కానీ చేయకూడదు పరుషంగా అంటే మాటకి మాట సమాధానం చెప్పడం నాకు తెలుసులే నేను చెప్ప నాకు చెప్పక్కర్లేదు నాకు అన్ని అర్థం అవుతాయి అని చెప్పకూడదు మనకి అన్నీ అయినా అలాగే అని చెప్పడంలో తప్పే ఉంది మన వాళ్ళ ముందు మనం సరే అన అనగలిగితే భగవంతుడు మనకి ఆయన పర్మిషన్ ఇస్తాడు దారి చూపిస్తాడు కానీ మన వాళ్ళ ముందే మనం సరే అనలేం బయట వాళ్ళ ముందు సరే అంటాం ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏదో ఒక మనకి బాసి అవ్వచ్చు లేదా వాళ్ళతో మనకి ఏదో అవసరం ఉండొచ్చు ఏదో అవసరానికి కూడినకి తప్ప మనం అక్కడ సరే సరే అని చెప్పి వచ్చేస్తాం కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఏ అవసరం లేదు కదా వాళ్ళని ఎవరినైనా అనచ్చు చిన్నవాళ్ళని అయితే గట్టిగా మాట్లాడవచ్చు పెద్దవాళ్ళైనా సమాధానం చెప్పచ్చు నేను ఎవరికైనా సమాధానం చెప్పగలను అని గొప్ప విషయం చూడండి అది గొప్పతనం కాదు అది ఎవరికీ సమాధానం చెప్పకుండా నిదానంగా చెప్పింది వింటూ వెళ్ళిపోయిన వాళ్ళే గొప్పవాళ్ళు ఈ తత్వం ఉన్నవాళ్ళు రాధా అమ్మవారి దగ్గర అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి సో ఈ రాధాష్టమిలో చేస్తే మనం ఒకవేళ చేయాలి అనుకుంటే అమ్మవారు జపం చేసుకుంటే ఈ తత్వంతో ఉంటూ ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జపం చేసి సాయంకాలం పలహారం తినాలి ఉపవాసం ఉంటే చాలా విశేషం సో మంచి పళ్ళు పలహారాలు నవ్వేద్యం పట్టచ్చు అమ్మవారికి తులసి దళాలు రకరకాలైన పుష్పాలు అన్ని సువాసన కలిగిన పుష్పాలు సో సువాసన చెందే పుష్పాలు మల్లెలు జాజులు చామంతులు గులాబీలు ఇలాంటివద్ద పూజ చేస్తాము వారికి చక్కగా తులసి జలాలు మాల వేసి కృష్ణుని రాధని ఇద్దరిని పూజించాలి ఓకే ఇద్దరిని పూజించి సాయంకాలం చక్కగా ఉపవాస దీక్ష విరమించి భోజనం కానీ పలహారం కానీ చేసుకోవాలి మామూలుగా అయితే పలహారమే చేయాలి ఆ రోజంతా ఉపవాసం ఉన్నట్టే అలా ఉండగలిగితేనే కాస్త మనకి అక్షుద్బాధ నుంచి బయటపడతాం ఎందుకంటే ఆకలి నుంచి మనకి ఓ ఈ మాత్రం దీని దీన్ని మనం చేయించలేకపోతున్నాం అంటే రేపు రోజున ఏం చేయించగలం ఇది పరీక్ష తినకుండా వల్ల లాభం ఏంటంటే మనకు అర్థం అవ్వాలి మన గురించి మనకు అర్థం అవుతుంది ఓ ఈ మాత్ర చిన్నపాటి పొట్టకి ఇంత ఆహారం పెట్టకుండా ఉండలేకపోతున్నామే అంటే దీన్నే మనం గెలవలేదు మనం ఎక్కడో సాధించేస్తాం గెలిచేవాళ్ళు అని చెప్తాం అందరికీ ఏం గెలిచాం ఏం సాధించాం ఇది దానికోసం పలహారం చేయమని చెప్పి ఉపవాసం అని చెప్పేది ఇక్కడ నుంచి మన అహంకారం అనేది తగ్గిపోతుంది అందుకని పెద్దవాళ్ళు వ్రతాలు అంటే ఉపవాస దీక్ష ఉండండి అని చెప్తారు రాధాశ్రమ రోజు చేసే విశేషం ఈ పూజ ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది అంటే ప్రేమతత్వంతో కలిగిన మనం మనం అంటే ప్రేమతత్వంతో కలిగిన మనుషులతో బతకగలుగుతాం అంటే మనలాగా ప్రేమించిన వాళ్ళతో దోహదపడుతుంటారు మనకి అలాంటి వాళ్ళతో మింగిల్ అవుతుంటాం తర్వాత భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్య జీవితం లేని వాళ్ళు ఈ పూజ చేస్తే అన్యోన్య దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి సో చిన్ని చిటి మాటికి గొడవపడి అస్మానికి పోట్లాడుతున్న వాళ్ళు ఈ రాధాష్టమి రోజు రాధమ్మవారిని పూజించడం వల్ల వాళ్ళ జీవితంలో ఆ చికాకు నుంచి దూరం చేస్తుంది వాళ్ళు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది అందుకే చాలా మంది ఇళ్లలో భార్య మధ్య అంటే మన బెడ్రూమ్ లో ఏ ఫోటోలు పెట్టాం ఒక రాధాకృష్ణ పెట్టుకోవచ్చు పెడతారు రాధాకృష్ణ బెడ్రూమ్ లో వివాహమైన వాళ్ళ దంపతులకి దంపతుల ఒక రూమ్ లో రాధాకృష్ణ బొమ్మ పెడతారు ఎందుకంటే ప్రేమకు చిహ్నం త్యాగానికి చిహ్నం శరణాగతి చిహ్నం అంటే సంపూర్ణ శరణాగతి అవడం అలా ఉండాలని చెప్పి భార్య అయినా భర్తేనా భర్తకి భార్య భార్యకి భర్త ఇద్దరు కూడా వాళ్ళు సంపూర్ణంగా స్వచ్ఛ ప్రేమతో ఇద్దరు ఉండాలి అని చెప్పి ఆ ఫోటో పెడతారు వాడి అక్కడ అందుకని దాని మనం బెడ్రూమ్ లో చాలా మంది ఏ దేవుని ఫోటో పెట్టుకోకూడదు అంటుందా ఇంకేం పెట్టకూడదు పెట్టచ్చు రోజు పొద్దున్నే వాళ్ళని చూడొచ్చు వాళ్ళు చూస్తే వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి చీకు చింతా లేకుండా అన్యోన్య దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా జరుగుతుంది అందుకే రాధాశ్రమ విశేషమైన పూజ అందుకని చేస్తారు ఓకే ధన్యవాదాలు నమస్తే అమ్మ శ్రీమాత